నెల్లూరు నగరంలోని రామ్మూర్తి నగర్ నందు విజయసాయిరెడ్డి కార్యాలయం వద్ద ఈరోజు సాయంత్రం ఎన్నికల ప్రక్రియ విజయవంతంగా ముగిసినందుకు విలేకరుల సమావేశాన్ని విజయసాయి రెడ్డిగారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఖలీల్ అహ్మద్, బీద మస్తాన్రావు, మనుక్రాంత్ రెడ్డి, రవిచంద్రారెడ్డి, మళ్లీ నిర్మల తదితరులు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
చాలామంది ప్రతిపక్షాల వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, అధిక శాతం పోలింగ్ జరిగితే అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని అన్నటువంటిది అని చెప్తా ఉన్నాను. కానీ నేను అలా నమ్మట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఎనభై ఏడు శాతం మంది పేద బడుగు బలహీన వర్గాలకి, కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా లబ్ధి చేకూర్చినటువంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఓటు వేయడం జరిగింది. పట్ల ఆయన చేసినటువంటి లబ్ధి పథకాలు, అమలు చేసినటువంటి పథకాలు ఇవన్నీ చూస్తే మొట్టమొదటి నుంచి కూడా నేను చాలా చాలా అందరం కూడా మా అందరం కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. అందరం కూడా జిల్లాలో ప్రతి నాయకుడు కూడా, మా జిల్లా అధ్యక్షులు కానీ, బీదా మస్తాన్ రావు గారు కానీ, మనుక్రాంత్ కానీ, అందరం ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా పనిచేశాం. ఆదరాభిమానాలు, ఆయన్ని తిరిగి సీఎం చేసుకోవాలి, ఈ యొక్క సంక్షేమ పథకాలు ఎక్కడ నిలిచిపోతాయో చంద్రబాబు నాయుడు వస్తే అన్నటువంటి భావన మనసులో ఇవన్నీ కూడా కారణం. నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా తప్పకుండా నెరవేరుస్తాం.
జనరల్ ఎలక్షన్స్ కు సంబంధించి ఈ రోజు ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. చాలా అద్భుతంగా జరిగింది. ఉదయం నుంచి కూడా ప్రతి పోలింగ్ బూత్ లో కూడా కొన్ని వందల మంది బారులు తీరి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం చాలా సంతోషం అనిపించింది. ఒక ప్రజాస్వామ్యంలో ఇంతమంది, ఇన్ని వందల మంది ఉదయం సెవెన్ ఓ క్లాక్ నుంచి ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముందుకు రావడం చాలా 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 సంతోషంగా ఉంది. ఇది వైఎస్ఆర్సీపీకి ఒక పాజిటివ్ గా వేవ్ ఉంది అనడానికి కొన్ని ఉదాహరణలు. ఎక్కడైతే సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారో వారందరూ కూడా సుమారుగా ఎయిటీ పర్సెంట్ దాకా సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారు. ఆంధ్ర వైఎస్ఆర్ రాబోయే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండడం కూడా జరుగుతుంది. అలానే పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, జిల్లా ప్రజలకు కానీ తప్పకుండా ఏదైతే మేనిఫెస్టోలో నెల్లూరు జిల్లా మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో కూడా ఉంది. వీటన్నింటినీ అమలు చేసి రాబోయే ఐదు సంవత్సరాల్లో నెల్లూరు జిల్లాని అద్భుతంగా ఒక అభివృద్ధి పథంలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో తీసుకెళ్లడం జరుగుతుందని సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, విజయసాయి రెడ్డి గారికి కానీ, ఇకపోతే ఏడు మంది ఎమ్మెల్యే ఎమ్మెల్యే క్యాండిడేట్లకు కానీ, ఇకపోతే సర్వేపల్లిలో కూడా మనం అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించబోతా ఉన్నాం. వీరందరికీ అండగా నిలిచినటువంటి జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చేతులు.
ఈరోజు జరిగిన ఎన్నికల ప్రక్రియలో ఈరోజు పోలింగ్ బూత్కి వచ్చి ప్రజలందరూ స్వచ్ఛందంగా, ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్కరూ లబ్ధి పొందినారు. ప్రతి ఒక్కరు ఈ రోజు వచ్చి స్వచ్ఛందంగా బారులు తీరేలాగా పోలింగ్ బూత్లలో ప్రజలు ఏడు ఎనిమిది గంటల వరకు కూడా పోలింగ్ జరుగుతూనే ఉంది. ప్రతి ఒక్కరు జగనన్నని సీఎం చేసుకోవాలని, ఆయన చేసిన సంక్షేమ పథకాలు మళ్ళా రావాలంటే జగనన్న సీఎం కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అలాగే నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ నన్ను ఇంత దూరం తెచ్చి ఇక్కడి వరకు తెచ్చినందుకు ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.